వెల్కమ్ న్యూస్ పల్నాడు జిల్లా ఈ జరిగిన పదవ తరగతి పరీక్షలో ప్రభుత్వ పాఠశాలలో చదివి ఆరు వందల తొంభై ఒక్క మార్కులు సాధించిన చిరంజీవి విప్పర్ల చాతుర్యకి స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి నైశంకర్ రావు శ్రీనివాసరావు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలో కూడా నాణ్యమైన విద్యను అందిస్తున్నామని ప్రభుత్వ పాఠశాలలో కూడా మట్టిలో మాణిక్యాలు ఉన్నాయని దీనికి నిదర్శనం చిరంజీవి విపర్ల చాతుర్య అని అన్నారు ఈ సందర్భంగా చాతుర్యకి సహకరించిన తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో జరుగుతున్న నాయకులు వీర మహిళలు పాల్గొని అభినందనలు తెలియజేశారు నా పేరు చాతుర్య నేను ఫస్ట్ స్కూల్లో చదివాను నాకు ఆరు వందలకి ఐదు వందల తొంభై మార్కులు వచ్చాయి పదవ తరగతిలో నాకు పదవ తరగతి పరీక్షలలో ఐదు వందల తొంభై ఒకటి మార్కులు వచ్చాయి ఆరు వందలకి దీనికి ముఖ్య కారణం మా తల్లిదండ్రులు వాళ్ళు నన్ను ఎంతో ప్రోత్సహించారు నేను బాగా చదవడానికి వాళ్ళే నాకు ముఖ్య కారణం ఇంకా నా పాఠశాలలో ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుడు నన్ను ఎంతో సత్కరి సహకరించారు నేను ఇన్ని మార్కులు తెచ్చుకోవడానికి కారణం ముఖ్యంగా మా తల్లిదండ్రులు మరియు మా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు నేను వాళ్ళకి నేను కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా చెప్తున్నాను ధన్యవాదాలు భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా మంచి చదువులు చదివి మా తల్లిదండ్రులకి మంచి భవిష్యత్తులో చదవాలనుకుంటున్నావా కోరిక చెప్పేసి నేను భవిష్యత్తులో ఒక మంచి యూనివర్సిటీలో ఐఐటి సీట్ కొట్టి మంచిగా ఒక మంచి ఉద్యోగం తెచ్చుకొని మా తల్లిదండ్రులకి ఇంకా మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను మళ్ళీ సివిల్స్లో కూడా చేరాలనుకుంటున్నాను అలాగే తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు